Good M C friends, నా పేరు Lakshman Varma, I M C chairman star associate. My dear friends, ఈరోజు ఐఎంసీ అప్డేటెడ్ ప్లాన్ గురించి, గ్లోబల్ ప్లాన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఎవరైతే ఐఎంసీ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఐఎంసీ బిజినెస్ను ఎలా స్టార్ట్ చేయాలి, ఐఎంసీలో ఏ విధంగా డబ్బులు వస్తాయి, పార్ట్ టైమ్గా బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయొచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది. దయచేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వింటే మీకు క్లారిటీ వస్తుంది. చాలా చాలా సింపుల్ బిజినెస్, ఎందుకంటే మీరు చాలా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు ఈ బిజినెస్లో. My dear friends, first of all company ఏమంటుందంటే, మీకు మా ప్రొడక్ట్స్ను వాడండి, నచ్చితే షేర్ చేయండి. ప్రొడక్ట్ వాడండి, నచ్చితే షేర్ చేయండి. మరి ప్రొడక్ట్ వాడడం కోసం కూడా కంపెనీ మనకు ఏ విధంగా బెనిఫిట్స్ ఇస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం నిత్య జీవితంలో మనము మన ఇంట్లో కావాల్సినటువంటి అన్ని రకాల సరుకులు మనం బయట సూపర్ మార్కెట్లో కానీ దగ్గర ఉన్నటువంటి కిరాణా కొట్లో కానీ ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తుంటాము. ఇలా ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తూ ఉంటాము. మనము ప్రొడక్ట్ పర్చేజ్ చేసినందుకు కంపెనీ ఒక డిస్కౌంట్తో పాటు క్యాష్ బ్యాక్తో పాటు కొన్ని పాయింట్స్ కూడా ఇస్తుంది. మనం పర్చేజ్ చేసే దాన్ని పర్సనల్ బిజినెస్ వాల్యూమ్స్ అని చెప్తుంది. మనం ఎవరికైనా రిఫర్ చేసిన తర్వాత వాళ్ళు మన గ్రూప్ వాళ్ళు కనుక పర్చేజ్ చేస్తే దానికి కూడా మనకు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి కొన్ని బిజినెస్ వాల్యూమ్స్ కూడా ఇస్తుంది. దాన్ని గ్రూప్ బిజినెస్ వాల్యూమ్స్ అంటారు. మనము ప్లస్ మన గ్రూప్ చేసిన దాన్ని personal and group business volumes అని పిలుస్తుంటారు. ఇలా మనం పర్చేజ్ చేస్తున్నాము. పర్చేజ్ చేస్తుంటే కంపెనీ నుంచి మనకి ఏ విధంగా అమౌంట్ వస్తుంది అంటే, కంపెనీ ప్రతి ప్రొడక్ట్ మీద టెన్ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఎంఆర్పి మీద డిస్కౌంట్ ఇస్తుంది. అంటే కొన్ని ప్రొడక్ట్స్కి టెన్ పర్సెంట్, కొన్నింటికి fifteen, twenty, twenty five, thirty ఈ విధంగా ఫార్టీ వరకు కూడా మనకు రిటైల్ బెనిఫిట్ ఇస్తుంది. దాంతోపాటు దానికి కొన్ని బీవీస్ అన్ని పాయింట్స్ రూపంలో ఇచ్చి దాని మీద పర్సెంటేజ్ ఇస్తుంది. ఎగ్జాంపుల్, ఎప్పుడైతే మనము లెవెన్ హండ్రెడ్ బిజినెస్ వాల్యూమ్స్ అంటే అప్రాక్సిమేట్ ఒక మూడు వేల ఐదు వందల రూపాయల ప్రొడక్ట్ ఎప్పుడైతే మనము ఈ ఐఎంసి స్టోర్లో మనం కొనుగోలు చేస్తామో అప్పుడు మనకు లెవెన్ హండ్రెడ్ బిజినెస్ వాల్యూమ్స్ వస్తాయి. అప్పుడు మీకు అవార్డు వచ్చేసి స్టార్ అసోసియేట్ అని మన కంపెనీ మిమ్మల్ని పిలుస్తుంది. మీకు టెన్ పర్సెంట్ లెవెల్ అనేది చూపెడుతుంది. అంటే లెవెన్ హండ్రెడ్ మీద మీకు టెన్ పర్ నూట పది రూపాయలు బెనిఫిట్. లైక్ ఎప్పుడైతే మీ టీము ప్లస్ మీరు కొనుగోలు చేస్తుంటారో మీ అప్పుడు వచ్చేసి మీకు టెన్ థౌజండ్ వన్ బీ అవుతుందో అప్పుడు మిమ్మల్ని ఎగ్జిక్యూటివ్ స్టార్ అసోసియేట్ అంటారు, ట్వంటీ పర్సెంట్ లెవెల్. ఎప్పుడైతే మీరు ఇంకా మీరు కొనుగోలు చేస్తుంటారో టీం పెరుగుతూ ఉంటుంది, ఫార్టీ థౌజండ్ బీవీ అవుతుంది. అప్పుడైతే మిమ్మల్ని సీనియర్ స్టార్ అని పిలుస్తారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. మీరు ఇలా కొనుగోలు చేస్తూ ఉన్నారు, ఎప్పుడైతే సెవెంటీ థౌజండ్ వన్ బీవీ అవుతుందో మీరు సూపర్ స్టార్ అవుతారు. అప్పుడు మీకు థర్టీ పర్సెంట్ లెవెల్ అనేది కంపెనీ మీకు ఇస్తుంది. ఇదే విధంగా ఫాస్ట్గా మనం సూపర్ స్టార్ అవ్వాలి అంటే సింగిల్ మంత్లో twenty five thousand personal business volume చేసిన సూపర్ స్టార్ అవుతాము, థర్టీ పర్సెంట్ లెవెల్కి వెళ్తాము. లేదా టీంతో forty thousand one B V single మంత్లో చేసినా కూడా మనం సూపర్ స్టార్ అవుతాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఈ బిజినెస్ అనేది చేయొచ్చు. టోటల్ బిజినెస్ కూడా మనం సూపర్ స్టార్ అనే పిన్ అచీవ్మెంట్ అవ్వాలి, మన టీంలో ఉన్న వాళ్ళని సూపర్ స్టార్ అనే పిన్ అచీవ్ తీసుకురావాలి. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా అసలు ఎలా మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం కంపెనీ చెప్తుంది change your shop and change your income, our product taste and recommend and test and recommend. మనము మరి లెవెన్ హండ్రెడ్ బిజినెస్ వాల్యూమ్స్కి మనం ఏమేమి ప్రొడక్ట్స్ తీసుకోవాలి అంటే, మన నిత్య జీవితంలో మన మన ఇంట్లో కావాల్సినటువంటి ఏదైతే సరుకులు ఉంటాయో, లైక్ టీ పౌడర్ కానీ, ఫ్లోర్ క్లీనర్ కానీ, పేస్ట్ కానీ, ఆయిల్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, సోప్స్, సాల్ట్ కానీ, powder, dish cleaners, toilet cleaners, ఈ విధంగా మన ఇంట్లో కావాల్సినటువంటి అన్నీ కూడా హెర్బల్, నేచురల్, ఆయుర్వేద ప్రొడక్ట్స్ ఉంటాయి. మనం మాట్లాడుకున్నట్టు retail profit ten to forty percent ఉంటుంది. మీరు first of all eleven hundred B అంటే approximate three thousand five hundred rupees ప్రొడక్ట్తో మీరు లాగిన్ అవుతే మీకు ఆ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ప్రొడక్ట్ వస్తున్నాయి. మిమ్మల్ని టెన్ పర్సెంట్ లెవెల్కి తీసుకెళ్తారు, మిమ్మల్ని స్టార్ అసోసియేట్ అని పిలుస్తారు. ప్లస్ నూట పది రూపాయల క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు మీరు వన్ ఆఫ్ the distributor అవుతున్నారు కాబట్టి ఐఎంసీకి one lakh rupees group accidental insurance అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ బిజినెస్ని ఎలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే, మీకు మీ ఇంట్లో సంథింగ్ ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు, ఏదైనా అకేషన్ జరిగినప్పుడు కొన్ని వందల కార్డ్స్ మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. ఎవరిని అడిగినా దాదాపు నాకు వంద నాకు వెయ్యి మంది సర్కిల్ ఉన్నారు, నాకు ఐదు వందల మంది సర్కిల్ ఉన్నారు, నాకు వంద మంది సర్కిల్ ఉన్నారు, యాభై మంది నియర్ అండ్ డియర్ ఉన్నారు అని చాలామంది అంటారు. ఇంతమందిలో మనకు ఒక టెన్ మెంబర్స్ అయినా కూడా అవసరం లేదు. జస్ట్ మీకు ఈ బిజినెస్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఇంతమంది మీకున్నటువంటి టోటల్ సర్కిల్ సర్కిల్లో ఫిల్టర్ చేసి కేవలం ఒక ఆరుగురు వ్యక్తులను మీరు ఈ బిజినెస్లో జాయిన్ చేయించండి, డూప్లికేట్ చేయించండి. The step one. ఈ బిజినెస్లో మీరు పెట్టేది ఇన్వెస్ట్మెంట్ జస్ట్ మీ ఇంట్లో కావాల్సిన సరుకులు కొనుగోలు చేసి మీ టైంను మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఒక సిక్స్ మెంబర్స్ని మీరు సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో లెవెన్ హండ్రెడ్ బిజినెస్ వాల్యూమ్స్ అంటే three thousand five hundred rupees product కొనుగోలు చేయించి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, మీరు ఏ విధంగా లిస్ట్ బిల్డ్, మీకు ఏ విధంగా చెప్పామో ఏ విధంగా లిస్ట్ బిల్డ్ చేసుకున్నారు, ఎవరైతే మీరు సెషన్స్ అటెండ్ అయ్యారు, ట్రైనింగ్స్ అటెండ్ అయ్యారు, తర్వాత ఈ సిక్స్ మెంబర్స్తోని కనుక మీరు ప్రొడక్ట్ వాడిపించి వీరితోని ఇప్పుడు మీకు ఏదైతే స్టెప్ టూలో కనబడుతుందో ఈ సిక్స్ మెంబర్స్తోని వారు కూడా సేమ్ డూప్లికేషన్ చేపిస్తే six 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 members కనుక డూప్లికేట్ చేపిస్తే మీ టీమ్ సైజ్ వచ్చేసి నలభై మూడు మంది అవుతారు. మీరు సూపర్ స్టార్ అయిన ప్రమోషన్ తీసుకుంటారు. మీ ఫ్రెండ్స్ టెన్ పర్సెంట్లో ఉంటారు, మీరు థర్టీ పర్సెంట్ లెవెల్కి వెళ్తారు. అప్పుడు మీ ఇన్కమ్ వచ్చేసి మీరు సూపర్ స్టార్ అయ్యారు కాబట్టి మీ ఇన్కమ్ తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయల ఇన్కమ్ వస్తుంది. చూడండి, ఒక నలభై మూడు కుటుంబాలను నేచురల్ హెర్బల్ ఆర్గానిక్ వైపు తీసుకొచ్చినందుకు కంపెనీ మీకు తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఇస్తుంది. మరి మేము ప్లస్ మీరు ప్లస్ వీళ్ళందరూ కలిసి నెక్స్ట్ ఎవరైతే మన బిజినెస్లో మనం తీసుకొస్తాం అందరం కలిసి వీరికి కనుక ఇప్పుడు మీకు కనబడుతుంది ఈ ఫార్టీ త్రీ మెంబర్స్ కనుక సిక్స్ సిక్స్ మెంబర్స్ని కనుక డూప్లికేట్ చేయించినట్లయితే ఎవరైతే మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నారో ఫస్ట్ రోలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్టీ పర్సెంట్ లెవెల్కి వెళ్తారు. వాళ్ళు కూడా తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఇన్కమ్ తీసుకుంటారు.
తద్వారా ఐదుగురు వ్యక్తులు సూపర్ స్టార్ అయ్యారు కాబట్టి మీరు డైరెక్ట్గా కంపెనీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లెవెల్కి వెళ్తారు, చైర్మన్ స్టార్ అన్న ప్రమోషన్ తీసుకుంటారు. మీ టీమ్ సైజ్ రెండు వందల యాభై తొమ్మిది మంది అవుతారు. టోటల్ పి టోటల్ పీజీబీ వచ్చేసి రెండు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల బిజినెస్ వాల్యూమ్స్ అవుతే మీరు కంపెనీలో అరవై నాలుగు వేల నాలుగు వందల పదిహేను రూపాయల ఇన్కమ్ తీసుకుంటారు. ఇదే బిజినెస్ని టూ మంత్స్ కనుక మీరు కన్సిస్టెన్సీగా చేసినట్లయితే కంపెనీ దీంతో పాటు మీకు ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ మలేషియా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి my dear friends, ఈ బిజినెస్లో ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసింది మీ జస్ట్ మీరు షాప్ చేంజ్ చేసుకున్నారు, మీకు తెలిసినటువంటి వ్యక్తులకి బిజినెస్లోకి ఇన్వైట్ చేశారు, వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చాము, ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దీనిలో చూడండి, ఒక ప్రయత్నం మనం చేస్తున్నాము. జస్ట్ రెండు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్, ఒకరు మీరే మార్చడం లేదు, ఒక సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నారు. తద్వారా డూప్లికేట్ డూప్లికేషన్ డూప్లికేషన్ జరిగింది. ఇందులో నాలుగు వేల నాలుగు వందల పదిహేను రూపాయలు మీకు ఇన్కమ్ వచ్చింది కదా సార్. జరిగింది జరిగినట్టు, చెప్పింది చెప్పినట్టు జరుగుతుందా సార్ అంటే ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ మీరు అచీవ్మెంట్ తీసుకున్నా కూడా మీకు ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ ఎటుపోదు కదా. ఇందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు తీసుకున్నా కూడా మీకు వస్తాయి కదా, బెటరే కదా. చూడండి my dear friends, ప్రయత్నం చేయండి, మేము మీకు సపోర్ట్.